కాకినాడ జిల్లా తుని పట్టణంలో బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. టౌన్ సీఐ పగడ్బందీ వ్యూహం ఫలించింది. దారులన్నీ మూసుకుపోవడంతో కిడ్నాపర్లు తోక ముడిచారు. భాష్యం స్కూల్ నుంచి బాలుడిని ఎత్తుకెళ్లిన కిడ్నాపర్లు నర్సీపట్నం రోడ్డు వద్ద ఆటో ఎక్కించి చల్లగా జారుకున్నారు.
Tension tension. Kakinada జిల్లా తుని పట్టణంలో 3 గంటల సేపు అందరిలోనూ హెవీ టెన్షన్. పట్టణంలోని భాష్యంలో 1వ తరగతి చదువుతున్న విద్యార్థి కిడ్నాప్ వ్యవహారం సంచలనం రేపింది. క్లాస్ రూంలో ఉన్న బాబుకు సిరప్ వేయాలని గుర్తు తెలియని వ్యక్తులు బయటకు తీసుకువెళ్లారు. మధ్యాహ్నం తల్లిదండ్రులు లంచ్ తీసుకొచ్చేసరికి బాబు జాడు కనిపించలేదు. వాచ్మెన్ను ఆరా తీస్తే సిరప్ పట్టడానికి బాబు తాలూకా మనుషులే బయటకు తీసుకెళ్లారని చెప్పడంతో తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య పోలీసులను అలర్ట్ చేశారు. టౌన్ సీఐ గీతారామకృష్ణ పట్టణ సరిహద్దుల్లో నిఘా పెట్టారు. టౌన్ను జల్లెడ పట్టిన పోలీసులు గాలింపు ఓవైపు, దర్యాప్తు మరోవైపు. దీంతో కిడ్నాపర్లు పట్టణ సరిహద్దులు దాటే ఛాన్స్ లేకుండా పోలీస్ వలయం చుట్టుముట్టడంతో కిడ్నాపర్ల పన్నాగం పారలేదు. జడిసిన కిడ్నాపర్లు నర్సీపట్నం రోడ్లో బాబును ఓ ఆటో ఎక్కించేసి పలాయనం చిత్తగించారు. సీఎంఆర్ వద్ద బాబును గుర్తించిన టౌన్ సీఐ గీతారామకృష్ణ ఆ పిల్లోడిని అమ్మఒడికి చేర్చారు. కిడ్నాప్ వ్యవహారం తెలిసిన వెంటనే టౌన్ సీఐ గీతారామకృష్ణ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి నలుదిశలా జల్లెడ పట్టిన తీరు ప్రశంసలు అందుకున్నాయి. 2-3 గంటల్లో కిడ్నాప్ కథ సుఖాంతం కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
చదువుతున్నటువంటి ఒక 6 ఇయర్స్ అబ్బాయి దాడిశెట్టి పరమేశ్ అని చెప్పేసి అబ్బాయి చదువుతున్నాడు. ఆ స్కూల్కి ఉదయం ఏమో ఒక అన్నోన్ పర్సన్ వచ్చి, అంటే బంధువులా నటించి ఆ స్కూల్ యాజమాన్యంకి అబ్బాయిని బయటికి పంపించండి, టానిక్ పట్టాలని చెప్పడం, అక్కడ ఉన్న స్కూల్ యాజమాన్యము వాచ్మెన్ ద్వారా క్లాస్ రూమ్ పంపించడం, వాళ్ళు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే వెరిఫికేషన్ కరెక్ట్గా చేయకుండా బయటికి పంపించడం జరిగింది. బయట పంపించడం జరిగితే ఈ అబ్బాయిని ఆ గుర్తు తెలియని వ్యక్తులేమో తీసుకెళ్ళిపోవడం జరిగింది. మన తుని టౌన్ పోలీస్ సిఐ గారు గీత రామకృష్ణ గారు వెంటనే ఆయన దర్యాప్తు చేపట్టి ఆయన వాళ్ళ ఎస్ఐ గారు, తుని రూరల్ ఎస్ఐ గారు వీళ్ళంతా కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశారు. ఈ అబ్బాయి మిస్ అయినట్టుగా 12 గంటల ప్రాంతంలో తెలిసింది. అప్పుడు తెలియడానికి కారణం ఏంటంటే అబ్బాయి మదర్ స్కూల్కి వెళ్ళడం, అబ్బాయి గురించి అడిగితే మేము పంపించాం కదా అని వాళ్ళ అప్పుడు బయటకు వచ్చిందన్నమాట. అప్పటి నుంచి కూడా ఫాస్ట్గా ఆయన అన్ని జంక్షన్స్, కెమెరాస్ అన్నీ కూడా అన్ని రకాలుగా కూడా తుని టౌన్ సిఐ గారు ఈ స్పెషల్ టీంతో గాలించడం వల్ల ఈవినింగ్ అరౌండ్ 4, 4:30 ఆ ప్రాంతంలో అబ్బాయిని పంపిస్తున్నాం అనేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కరెక్టే కాదని వెరిఫై చేసుకున్నాం. ఈ లోపల అనుకున్నట్టుగానే 4:30 ఆ ప్రాంతంలో ఈ అబ్బాయినేమో తునిలో ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గరికి పంపడం జరిగింది. వెంటనే పేరెంట్స్ వచ్చి అబ్బాయిని పికప్ చేసుకున్నారు.
అంటే సస్పెక్ట్స్ అంటే గ్యారంటీగా మా విషయం బయటికి రావాలి, ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు అని చెప్పేసి. అబ్బాయి పేరెంట్స్ అయితే మాత్రం మాకు ఎవరి మీద శత్రుత్వం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా కొన్ని విషయాలు బయటికి రావాలి.
ఎవరో ఒక అపరిచిత వ్యక్తి కాల్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్
ఈ ఆటో అతను కూడా మీరు తుని సీఎంఆర్ దగ్గర డ్రాప్ చేసిందని చెప్పేసి ఆ వ్యక్తులేమో ఒక 200 రూపీస్ చేతిలో పెట్టారంటే ఈయన అడిగాండి, మీరు ఎవరు ఏంటంటే, లేదండి మా కార్ రిపేర్ అయిపోయింది, అబ్బాయిని మీరు పంపించండి.
ఇప్పుడు కిడ్నాపర్స్ మళ్ళీ ఆటో ఎక్కించారు.
ఆయన అంటే ప్రస్తుతానికైతే అలాగని అనుకుంటున్నామండి. వాళ్ళు కిడ్నాపర్సా కాదా, వాళ్ళు ఎవరు ఏ ఉద్దేశంతో చేశారు, ఇవన్నీ కూడా మనకు తెలియదు.
ఎవరైతే ఫోన్ కాల్ వచ్చిందో ఫోన్ స్విచ్ ఆఫ్.
స్విచ్ ఆఫ్.
కార్లో తీసుకెళ్ళారండి.
ఎవరు ఇంకా తెలియదు, అది చూస్తున్నా.
మీ అబ్బాయిని సీసీ ఫుటేజ్ కానీ కారు కానీ.
చూస్తున్నా.
సార్, అంటే స్కూల్స్ లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల
స్కూల్స్ లో సీసీ కెమెరా పెట్టారు సార్. అందరికీ చెప్తున్నాం సార్, అవేర్నెస్ చేస్తున్నాం.
ఇప్పుడు చాలా అవేర్నెస్
అంటే
అన్ని ప్రిమిసెస్ లోనే కెమెరాలు
చెప్పండి సార్. ఖచ్చితంగా స్కూల్స్, స్కూల్ సరౌండింగ్స్ సీసీ కెమెరాలు ఉండాలి.
యాక్చువల్గా ఈ కెమెరాస్లో స్కూల్లో కెమెరాలు పెట్టాలి. మేము భాష్యం కూడా చెప్పడం జరిగింది. మరొకసారి ఏంటంటే భాష్యం కానీ మిగిలిన విద్యా సంస్థలు ఏమైనా అన్నిటి కూడా మరొకసారి మేము పర్సనల్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి, అంటే కొంతమంది ఏంటంటే అంత సీరియస్గా తీసుకోవడం లేదు, దీని ఇంపార్టెన్స్ చాలా ఉంది, అన్ని చోట్ల కూడా పెట్టేటట్టుగా చేస్తాం.
బాబు ఇలా రమ్మా.
ఈరోజు ఉదయం
ఇలా చూడండి, మీరు ఇలా చూడండి.
స్కూల్కి వెళ్ళిన అబ్బాయిని ఎవరో తెలియని వ్యక్తులు 10 గంటల సమయంలో ఇంటి దగ్గర నుంచి రమ్మన్నారని చెప్పేసి మందులు వేసుకోవాలి, సిరప్ వేసుకోవాలి, అమ్మ రమ్మందని చెప్పి తీసుకెళ్లారండి. మాకు తెలియలేదు. మధ్యాహ్నం స్కూల్ క్యారేజీ పంపించాం 12 గంటల సమయంలో. వాళ్ళు పరమేష్ ఆల్రెడీ స్కూల్ ఇంటికి వెళ్ళిపోయాడు కదా, తీసుకెళ్ళిపోయారు కదా, క్యారేజ్ పంపారు అని అడిగారు సార్ వాళ్ళు. ఎమ్మటే మేము ఇదేంటి తను స్కూల్లోనే ఉన్నాడని కంగారు పడి మేము వెంటనే స్కూల్కి పరుగులు ఎత్తుకొని వెళ్ళాము. వెళ్ళేసరికి ఆల్రెడీ వెళ్ళిపోయారు అన్నారు. వెంటనే నాకు పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ గారికి వెంటనే చెప్పాను, ఇలా జరిగిందండి. వెంటనే సిఐ గారు, ఎస్ఐ గారు మొత్తం అందరూ కూడా వచ్చి స్కూల్కి వచ్చి ఇవన్నీ ఇంటరాగ్రేషన్ చేసి అన్ని ఎక్కడున్నా సరే తర్వాత వాళ్ళతో పాటు మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఇవన్నీ వాళ్ళే ఫాలోఅప్ చేసి అంతా చేసి చివరికి మళ్ళీ స్కూల్ వదిలే సమయానికల్లా మళ్ళీ మా బిడ్డను మాకు అప్పచెప్పారండి. ఇదంతా కూడా పోలీస్ వారు, మీడియా వారి సహకారం వల్ల జరిగింది సార్.
మీరు ఎవరి మీద అనుమానం పడతారు?
వాళ్ళ కష్టం జరిగింది సార్.
షాప్లో కానీ ఎవరి మీద అన్నా కానీ ఏమైనా ముందు రోజు కానీ
నాకు ఎవరి మీద అనుమానం లేదు సార్.
డిస్కషన్ కానీ ఏమైనా జరిగింది?
లేదు సార్, ఎటువంటి ఇబ్బంది ఎవరితోనే ఏమీ లేవు సార్ మాకు.
బాబుని ఆటో ఎక్కించండి. మీకు ఫోన్ ఎన్ని గంటలకు వచ్చింది సార్?
నాకు ఫోను 4 ఆ సమయంలో వచ్చింది సార్. స్కూల్లో ఉండి నేను బాధపడుతున్నాను ఇలా జరిగిందని. ఆ సమయంలో నాకు ఎవరో తెలీదు, ఒక నెంబర్ వచ్చి ఇలాగా మీ అబ్బాయి వచ్చేస్తాడు, కంగారు పడకండి, అరగంటలో మీ దగ్గర ఉంటాడు, తెలియక ఆటోలో పోలవరం నర్సీపట్నం వెళ్ళిపోయాడు అని అన్నారు. సరే ఒక అరగంటలో మీ దగ్గరికి వచ్చేస్తాడు, మీరు బాధపడకండి, సిఎంఆర్ దగ్గరికి వచ్చేస్తాడు అని అన్నారు సార్ వాళ్ళు. మళ్ళీ నేను ఎమ్మటే వాళ్ళు పెట్టేసిన తర్వాత ఎమ్మటే మీడియా వాళ్ళు అందరూ ఆ నెంబర్ తీసుకున్నారు, పోలీసు వారు అందరూ. మళ్ళీ ఎమ్మటే ఆయన మళ్ళీ అదే నెంబర్కి నేను మళ్ళీ తిరిగి చేశానండి, ఎక్కడున్నారు ఏంటి నేను వచ్చేస్తాను అంటే వాళ్ళు వద్దు మీరు రావద్దు, మీ అబ్బాయి మీ దగ్గరికి వస్తాడు, మీరు బాధపడొద్దు అని అన్నారు. అలాగే సిఎంఆర్ దగ్గరికి వెళ్ళిన ఒక 10 నిమిషాల్లో ఆటోలో వచ్చాడు సార్ మా అబ్బాయి మాకు.
మీ నెంబర్ ఎలా తెలిసింది సార్?
అది నాకు తెలియదు సార్ ఎవరు చేశారు అనేది.
అంటే మీ అబ్బాయి ఏమైనా చెప్పగలరా? మీ నెంబర్ ఏమైనా చెప్పగలరా?
మా నెంబర్లు మా అబ్బాయికి తెలుసు సార్, చెప్తాడు సార్. మా ఇంట్లో వాళ్ళ నెంబర్లో చెప్తాడు సార్, అడిగిన వాళ్ళు అందరి నెంబర్లు చెప్తాడు సార్.
బాబుతో ఏం మాట్లాడారు వాళ్ళు? ఏమన్నా మాట్లాడారండి?
వాళ్ళు ఏం మాట్లాడారు ఏం చెప్పలేదు సార్.
అదే భోజనం పెడుతుంటే వద్దన్నాడు అనేది అన్నారు.
ఆ భోజనం తిన్ను అని అన్నాడండి సార్. వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడికో ఫారెస్ట్లోకి తీసుకెళ్లారు, యానిమల్స్ ఉండే చోట అని అంటున్నాడు సార్ బాబు. ఏ పొలాల్లోకో ఎక్కడికో తీసుకెళ్లారు అని అనుకుంటున్నాను సార్ నేను. తీసుకెళ్లారు, భోజనం తినమన్నారంటే తిన్ను అని అన్నాడండి సార్. అన్నారు. కార్లు బండి మీద తీసుకెళ్ళి తర్వాత కారు ఎక్కించుకొని తీసుకెళ్లారండి సార్. అంటే బాబు చెప్తున్నాడు సార్ అలాగా.